హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. దోస్తులు, మనమైతే పాసురాలు బుధవారం నుంచి పెట్టట్లేదు. బుధవారం, గురువారం, ఈరోజు శుక్రవారం. అంటే రేపు నేను టెంపుల్కి వెళ్ళేటువంటి అవకాశం నాకు ఉంది. కానీ ఫైవ్ డేస్ వరకు వెళ్ళకూడదని అంటారు కదా. మంగళవారం నేను టెంపుల్కి వెళ్ళొచ్చాను, మీకు వీడియో కూడా పెట్టాను. బుధవారం అంటే మంగళవారం టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత నేను వెళ్ళకూడదని నాకు అర్థమైందనమాట. అంటే స్కూల్కి డైరెక్ట్ టెంపుల్ నుంచి స్కూల్కి వెళ్ళిపోయాను కదా, అప్పటి నుంచి వెళ్ళకూడదు. మధ్యాహ్నం అర్థమైంది, ఇంకా రేపు వెళ్ళకూడదు నేను ఫైవ్ డేస్ వరకు అని అర్థమైందనమాట, తెలిసిపోయింది. అప్పటి నుంచి నేను బుధ, గురు, శుక్ర, ఈరోజు రేపు శనివారం, అంటే మంగళవారం నుంచి స్టార్ట్ చేస్తే రేపు సాటర్డే సాటర్డే వెళ్ళొచ్చు. నేను థర్డ్ డే వరకే హెడ్ బాత్ చేసేస్తాను. కానీ వెళ్ళకూడదు కదా ఫైవ్ డేస్ వరకు. అంటే మంగళవారం అంటే లెక్క పెట్టుకోండి, మంగళ, బుధ, గురు, శుక్ర, శని, ఫైవ్ డేస్ అయితే చక్కగా ఆదివారం అయితే మాకు టెంపుల్లో కుడారై ఉత్సవం ఉందండి. అమ్మవారికి నూట ఎనిమిది పాత్రలతో చక్కగా కుడారై ఉత్సవం చేస్తారు మా ఆలయంలో మా పూజారి గారు. చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇంకొకటి, అదే రోజు అమ్మవారికి సారె ఒడిబియ్యం పోసేటువంటి కార్యక్రమం ఉంది. ఆ రోజు నేను ఖచ్చితంగా మీకు వీడియో పెడతాను. ఇంకొకటి ఏంటంటే స్కూల్కి ఈ రోజు నుంచి హాలిడేస్ వచ్చేసినాయండి. అసలు ఎంత సంతోషంగా అంటే చాలా చక్కగా బాయ్స్ అయితే కైట్స్ ఫ్లై చేశారు, గాలిపటాలు ఎగరేసుకున్నారు. ఒరే చైనా మాంజా వాడకంట్రా, పక్షుల్ని ఎవరైనా బైకుల మీద వెళ్ళేటువంటి వాళ్ళకి అది తగిలితే ప్రాణాలకే ప్రద ప్రమాదం అట అండి. అసలు అలా చైనా మాంజా వాడకండి, కాటన్ మాంజా యూజ్ చేయండి. బర్డ్స్ని అట్లా ఎవరి ప్రాణాలకు ముప్పు కలగకూడదు కదా అని చెప్పేసి చెప్పాము. పిల్లలైతే కాటన్ మాంజాతోనే కైట్స్ ఫ్లై చేశారు. ఇంకా అమ్మాయిలకేమో రంగవల్లి ప్రోగ్రామ్ అనమాట. చక్కగా ఎంత అందమైనటువంటి ముగ్గులు వేశారంటే చాలా చక్కటి చక్కటి ముగ్గులు వేశారు. ఇంకా మేము వీడియో తీసేటువంటి అవకాశం లేకపోయింది, లేకపోతే మీ అందరికీ నేను చూపిద్దాం అనుకున్నాను. అందుకని చిన్న ఏదో చిన్న షార్ట్ ఏదో పెట్టినట్టున్నాను. ఒకసారి మీరు చూస్తే అర్థమైద్ది. నేను మన మొబైల్తోని వీడియో షూట్ చేయనప్పుడు మనం పెట్టకూడదు కదా, అందుకని పెట్టలేదన్నమాట. అందరూ కూడా పండక్కి చాలా చక్కగా అందరూ అంటే ఎవరైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారో అక్కడ కూడా ఆనందంగా పండగ సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఇంటికి వస్తారో పండక్కి వాళ్ళందరితోనూ కూడా ఎస్, ఈ రోజులలో చాలా బిజీ లైఫ్లు కదా. మరి అంత బిజీ లైఫ్లలో కూడా మనము ఏంటంటే ఇట్లాంటి సాంప్రదాయాలకు అంటే పండగలకు మాత్రమే మనము కలుసుకోవడం జరుగుతుంది. ఈ ఉన్న నాలుగు రోజులైనా ఎలాంటి ఎవరిని మనసు నొప్పించకుండా చాలా సంతోషంగా పండుగని సెలబ్రేట్ చేసుకోవాలని చెప్తున్నాను. పిల్లలు కూడా అసలు what about pongal అనేటువంటి దాని గురించి చాలా చక్కటి విషయాలు చెప్పారు. ఒక బాబు తనీష్ అండి బాబు పేరు, చాలా చక్కటి మాటలు చెప్పిండు. పొద్దున్నే అరే what about Sankranti, what did you know అని అడిగితే అసలు చెప్పాడు కదా, భోగి మంటలు పెడతారు కదా, అంటే కట్టెలు చాలా ఎక్కువ ఉన్నాయి, ఆ కట్టెలు పెట్టి భోగి మంటలు పెట్టుకొని చలి కాగడం అనేటువంటిది కాదు మిస్, మన మనలో ఒక చెడు గుణం ఉంటుంది కదా, అంటే ఏదో ఒకటి కోపం, ఆ తిక్క మించి కోపం, ఆ కోపం లేకపోతే ఎవరి మీదనైనా అసూయ, లేకపోతే ఇంకేదైనా ఒక చెడ్డ గుణం మనకు అర్థమవుతుంది కదా మేడం, మనకి ఈ చెడ్డ గుణం ఉంది అని, ఆ చెడ్డ గుణాన్ని భోగి మంటల్లో కాల్చేయాలి అని మీనింగ్. అసలు చాలా చక్కగా చెప్పాడండి. ఇంకొకటి సంక్రాంతి అనేటువంటిది రైతులు పంటలన్నీ ఇంటికి వచ్చేస్తాయి కదా, అందుకని మనము ఈ మన యొక్క భారతదేశం అనేటువంటిది వ్యవసాయానికి పుట్టినిల్లు కదా, మరి వ్యవసాయం మీద ఆధారపడి ఉంటాం కదా, మరి మనం తినడమే కాకుండా ఇతరుల పొట్ట నింపేటువంటి మన యొక్క వ్యవసాయము సంక్రాంతి పండక్కి వర్షాకాలంలో స్టార్ట్ చేస్తే సంక్రాంతి పండగ ముందే మనకు పంటలన్నీ చేతికి వచ్చేస్తాయి. అందుకని చాలా అద్భుతంగా చేసుకునేటువంటి పండగ సంక్రాంతి. ఇంకొకటి కనుమ అంటే మనము పశువులు మనకి చాలా హెల్ప్ చేస్తాయి కదా. ఇప్పుడంటే ట్రాక్టర్స్ అవి ఇవి యూజ్ చేస్తున్నాం, మరి పశువులు కదా మనకి హెల్ప్ చేసేవి. అందుకని ఆ పశువులకి మనం థ్యాంక్ఫుల్గా పొంగలి వండి చక్కగా వాటికి మనము నైవేద్యంగా పెడతాము అని చాలా చక్కటి మాటలండి. ఇంకొకటి ధనుర్మాసం అనేటువంటి ఆడపిల్లలు చెప్పారనమాట. ఈ ఇక్కడ వరకేమో బాబు చెప్పాడు తనీష్. ఇంకా ఆడపిల్లలు చెప్పిన మాట ఏంటంటే మనకు ఈ యొక్క చలికాలంలో మనకు అంటే పొద్దున్నే లేచి ముగ్గులు పెట్టుకోవడం వన్ మంత్కు బిఫోరే అని చెప్పేసి, వన్ మంత్ బిఫోర్ నుంచి అంటే ధనుస్సంక్రమణం, ఇప్పుడు సూర్యుడు మకర రాశిలోకి వచ్చేసేటువంటి ఈ యొక్క మకర సంక్రాంతి కంటే ముందే మనం ఒక నెల ముందు రోజుల నుంచి సంక్రాంతిని సంక్రుని నిలబెట్టుకుంటాం కదా. అప్పటి నుంచి మనం ఇక్కడ చక్కగా మనం ముగ్గులు పెట్టుకోవడం అనేటువంటిది మనకు ఎక్సర్సైజ్ అవుతుంది. మళ్ళీ ఇంటి ముందు ఒక అందమైన ముగ్గు వేస్తే మనం ఆ యొక్క ముగ్గు లక్ష్మీదేవికి ఆహ్వానము. మనము ఈ యొక్క గోదా అమ్మవారి పాశురాలు కూడా మనము ఈ పొద్దున్నే లేచి ముగ్గులు పెట్టుకోవడం అనేటువంటిది అమ్మవారిని మనము ఆహ్వానించినట్టు లెక్క. చాలా చక్కటి చక్కటి మాటలు చెప్పారండి. ఇంకొంతమంది చిన్నపిల్లలైతే ఇంకా సోషల్ మీడియా నుంచి వాళ్ళు నేర్చుకున్నటువంటి విషయాలు కూడా చక్కటి మాటలు అండి. ఎంత బాగా చెప్పారంటే చెయ్యి లాగేస్తుంది ఫ్రెండ్స్ అసలు. అయినా నేను మీకు చేతిలో పట్టుకొని వీడియోస్ చేస్తున్నా. టూ త్రీ డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదు, ఎందుకంటే పాశురాలు వీడియోస్ అందుకే పెట్టట్లేదు. ఇంకా ఇలా మాట్లాడి ఏదైనా షూట్ చేసి పెడదామంటే స్కూల్లో చాలా టయర్డ్ అయ్యి వస్తున్నాను ఫ్రెండ్స్, అందుకని నేను వీడియో షూట్ చేయలేకపోయాను. అందుకే రెండు మూడు షార్ట్స్ ఏమో పెట్టేసి కట్ చేశాను. ఇంకా గర్ల్స్ చాలా చక్కటి మాటలు చెప్పారు. అసలు అందరూ కూడా చాలా చక్కగా పండుగని సెలబ్రేట్ చేసుకోవాలని ఒకరికొకరు ఫ్రెండ్స్ కానీ, స్టూడెంట్స్ అందరు టీచర్స్ కానీ, టీచర్స్ అందరూ స్టూడెంట్స్ చాలా చక్కటి విషింగ్స్, హ్యాపీ పొంగల్ అడ్వాన్స్డ్ అన్నట్టు చెప్పి వాళ్ళు ఇంకా ఎటు వాళ్ళం అటు వచ్చేసాము, ప్యాకప్ అయిపోయాము స్కూల్ నుంచి. ఇంకొకటి, ఇందులో ఏమన్నా తప్పుడు తప్పుగా మాట్లాడితే ఏదైనా ఎక్కడైనా మిస్టేక్ పోతే క్షమించండి నన్ను. అంటే వీడియో షూట్ చేసేటువంటి ఉద్దేశం లేదు. ఎస్పెషల్గా నేను ఈ వీడియో ఎందుకు షూట్ చేశానంటే శ్రీనివాసం అమ్మ అంటే పారదా అమ్మ, నాకు ఇప్పుడు నేను మొబైల్ చేతిలోనే ఉంది, రెండు కమెంట్ చేశారు రెండు షార్ట్లకి కూడా. ఒకటేమో సుజాత ఎలా ఉన్నారు, పాశురాలు వీడియోస్ రావట్లేవు ఏంటి అని ఒక ఒక షార్ట్కి కామెంట్ చేశారు. ఇంకొక షార్ట్కి ఏమో ఎలా ఉన్నారు సుజాత బాగున్నారా అని ఇంకొక షార్ట్కి చేశారు. పాపం ఆ వీడియో మొబైల్ చేతిలో ఉంది కాబట్టి ఆ కమెంట్స్ నేను చూడగలిగాను. ఇంకొకటి నెల్లూరు లక్ష్మీ సిస్టర్ కూడా పాపం కమెంట్స్ పెద్ద పెద్ద కమెంట్స్ చేస్తున్నా నేను, చూస్తున్నారా సిస్టర్ మీరు? మరి కమెంట్స్ అయితే నాకు కనబడట్లేవు, కానీ మీకు వస్తున్నాయా, మీరు నేను మాత్రం ఈ వీడియో చూస్తున్నానని పెడుతున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. అవును సిస్టర్, ఒక్కొక్కటి డిసపియర్ అవుతుండొచ్చు మేబీ, నో ప్రాబ్లం. మీ మీద నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది, మీరు చూస్తారు వీడియోస్, అందరికీ సపోర్ట్ చేస్తారు. మీరు చేసేటువంటి సపోర్టు మామూలుగా ఉండదు, అంత ఇంత కాదు. ఫుల్ వీడియో వాచ్ చేస్తారని నాకు తెలుసు నెల్లూరు లక్ష్మీ సిస్టరు. ఇంకొకటి, అమ్మ వాళ్ళందరూ కూడా చాలా చక్కటి కథలు చెప్తున్నారు, చాలా సంతోషంగా అనిపిస్తుంది. అమ్మ పారదా అమ్మ, మీరు చాలా చక్కగా పాశురం అయితే అసలు ఎంత బాగా డిజైన్ చేస్తున్నారో షార్ట్లోనే, చాలా సంతోషంగా అనిపిస్తుందమ్మా. అదే ఒక్క షార్ట్లోనే భావం చెప్తారు, పాశురం పఠిస్తారు, చాలా సంతోషంగా అనిపిస్తుంది. అవునమ్మా, రెండు కామెంట్ చేశారు, నేను నా చేతిలోనే ఉంది మొబైల్ చూశాను, కానీ నేను మళ్ళీ అసలు ఎందుకో నిజంగానే మీరు అన్నట్టు డిసప్పియర్ అయిపోయినాయి. ఎందుకు అసలు ఇట్లా చూ అసలే అదే మొబైల్ చేతిలో లేకపోతే మీరు చేసిన కామెంట్ నాకు రీచ్ అయ్యేది కాదు. నేను చూశాను మీ కామెంట్స్, నాకు అర్థమైంది, అరే పాపం ఇట్లా ఎన్ని కామెంట్స్ డిసప్పియర్ అవుతున్నాయో అని నాకు బాధగా అనిపించింది. అందుకే వెంటనే మాట్లాడదాము, ఈ చిన్న చిన్న విషయాలన్నీ కూడా చెప్దాము, స్కూల్లో విషయాలు అని చెప్పేసి వచ్చేసాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున మన ఛానల్కి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చేతిలో పట్టుకున్నాను కదా, మీకు చేతులు జోడించి నమస్కారం చేసేటువంటి అవకాశం లేకపోయింది. ఓకే, మరి మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. ఈ వీడియోలో ఏ తప్పు మాట్లాడినా, ఎక్కడ మీకు ఇబ్బందిగా అనిపించినా నన్ను క్షమించండి. శృతి సిస్టర్, మీరు చేసేటువంటి కమెంట్ కూడా నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. Thank you sister, మీ సపోర్ట్కి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి కూడా, మన ఛానల్ సపోర్టర్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కొత్త దోస్తులకు స్వాగతం, సుస్వాగతం. ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ప్లీజ్ అండి, మీకు నచ్చినట్లయితే ఈ సుజాతకి లైక్ చేసి, కమెంట్ చేసి, మీ సబ్స్క్రిప్షన్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీమన్నారాయణ.